Hi friends, welcome to Vaishu channel. For more updates, please subscribe, share and like Vaishu channel. కొత్త పీఆర్సీని ప్రకటించాలి. వేతన సవరణ సంఘం పీఆర్సీ నివేదికను తెప్పించుకొని వెంటనే దాని అమలు తేదీని ప్రకటించాలని, పెండింగ్లో ఉన్న కరువు భత్యం విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల ఐకాస డిమాండ్ చేసింది. ఆదివారం హైదరాబాద్లో జరిగిన ఐకాస రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో చైర్మన్ కె లక్ష్మయ్య మాట్లాడుతూ, గడువు దాటినా కొత్త పీఆర్సీని ప్రభుత్వం ప్రకటించడం లేదని విమర్శించారు. దేశంలో ఎక్కడా లేని విధంగా 5 డిఏ, డిఆర్లు పెండింగ్లో ఉన్నాయని, వాటి విడుదలపై ప్రభుత్వం నిర్లక్ష్యం చూపుతోందన్నారు. సమావేశంలో ఐకాస ప్రధాన కార్యదర్శి శుభాకర్ రావు, నేతలు డి సుధాకర్ రావు, రాజేంద్రబాబు, సూర్య నారాయణ, జ్ఞానేశ్వర్, తులసి, సత్యనారాయణ పాల్గొన్నారు. Thanks for watching this video. For more updates, please subscribe, share and like Vaishu channel. Thank you. Thanks for watching this video.